ట్రేడింగ్లో సాధారణంగా చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే, ఒక 2 ట్రేడ్స్ ప్రాఫిట్ బుక్ చేశారనుకోండి, వెంటనే మూడో ట్రేడు ఎక్కువ రిస్క్ తీసేసుకుంటారు. అది చాలా చాలా తప్పు. ఎందుకంటే మీకు వచ్చిన ప్రాఫిట్స్ని కాపాడుకోవడం అనేది మీ ముఖ్యమైన లక్ష్యంగా ఉండాలి. ప్రాఫిట్స్ని కాపాడుకోవాలి. సో ఫర్ ఎగ్జాంపుల్కి మీరు ఫస్ట్ 2 ట్రేడ్లలో 3000 రూపాయలు ప్రాఫిట్ వచ్చింది. అందులోంచి మీరు కేవలం 1000 రూపాయలు మాత్రమే రిస్క్ చేయాలి. మిగతా 2000 కూడా సేఫ్ సైడ్గా పక్కన పెట్టేసుకోవాలి. 1000 రూపాయలు మూడో ట్రేడ్కి నేను 1000 రూపాయలు రిస్క్ చేస్తున్నాను, వస్తే ఈ 1000కి ఇంకొక 1000 1500 ప్రాఫిట్ వస్తుంది, లేదా నాకు 2000 సేఫ్ సైడ్ నేను ప్రాఫిట్లో ఉన్నాను అని మీరు ఎప్పటికప్పుడు మీ ప్రాఫిట్స్ని కాపాడుకుంటూ ఉండాలి. ప్రాఫిట్స్ని ఎట్టి పరిస్థితుల్లోనూ రిస్క్లోకి తొయ్యకూడదు. ఎందుకంటే వచ్చిన లాభాన్ని ప్రతిరోజు అలా రిస్క్ చేస్తూ ఉన్నారనుకోండి, మీరు ఎప్పటికీ ప్రాఫిట్లోకి వస్తారు. అలాగే మీ ROI, return on investment కూడా దెబ్బతినేస్తుంది కదా. ఎప్పుడు కూడా వచ్చిన ప్రాఫిట్స్ మొత్తాన్ని రిస్క్ చేయొద్దు. చిన్న చిన్న మొత్తాల్లో వచ్చినా పెద్ద మొత్తాల్లో వచ్చినా సరే ప్రాఫిట్స్ని ఎప్పటికప్పుడు సేఫ్ సైడ్ ఉంచి నెక్స్ట్ మీరు తీసుకోబోయే ట్రేడ్కి చాలా చిన్న మొత్తాన్ని మాత్రమే రిస్క్ చేయాలి. అది ఒక ప్రొఫెషనల్ ట్రేడర్ యొక్క లక్షణం అండి. ఓకేనా? Thank you.